V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
డ్రీమ్ ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది ఒక డ్రీమ్ ఉంటుంది.
అదే. అదే.
ఎంతవరకు పరిగెట్టినా కూడా ఒక నేమ్ కావాలి, ఒక గుడ్ will ఉండాలి అనేది ఆ- ఆ- అది ఆలోచిస్తారు.
అవును. అవును. అవును.
అది మీరు అక్కడే కొట్టేశారు.
హండ్రెడ్ పర్సెంట్ అనిపించింది నాకైతే అక్కడ. అంటే మనకి ఒక ఒక నిజంగా నే నేను ఏదైతే మనసు పెట్టి రాశాను, ప్రతి ఎపిసోడ్ అలాగే రాశాను. జనాలు ఎంటర్టైన్ అవ్వాలనే రాశాను. సో మనుషులు కాదు, మ- వాళ్ళ మనసుల్లోకి దూరాం మనం.
సూపర్.
సో అది నాకు మర్చిపోలేను.
సూపర్. అండ్ ఫస్ట్ వీడియో మీకు గుర్తే ఉండి ఉంటుంది కదా, ఫిల్మీ మోజ్లో మీరు చేసినటువంటి మోజ్తో చేసిన ఫస్ట్ వీడియో ఏంటి?
హ్మ్. ఆ, అవును.
అది రిలీజ్ అయిన తర్వాత మీ ఇంటెన్షన్స్ ఏంటి?
<chuckles>
మీది కానీ కార్తీక్ గారిది కానీ మీ
ఆ ఫిల్మీ మోజీ ఛానల్కి అసలు ఫస్ట్ ఆ ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఓన్లీ అక్కడ మీరు పక్కన ఉన్న ఆ హెడ్ లాగా ఒకటి ఉంటుంది.
మ్మ్. మ్మ్.
సో ఆడు మూవీ రివ్యూస్ చెప్తాడు అనమాట. సారీ.
కదా, ఓకే.
ఆ! <chuckles> మూవీ రివ్యూస్ చెప్తారనమాట.
మ్మ్.
సో అలాగా ఆ వీడియో పెట్టాం. దానికి అసలు వ్యూసే లేవు. మేమే పదిసార్లు చూసుకుంటే దానికి వంద వ్యూస్ వచ్చాయి.
<chuckles> ఆ!
<laughs> ఈ రోజున ఇలా పెట్టంగానే వెయ్యి కామెంట్లు వచ్చేస్తాయి. నాకు అర్థం కాదు, రే స్పామ్ అనుకుంటారు అలా పెట్టకండి.
<laughs> ఆ!
ఆ! సో వెయ్యి వ్యూస్ రావేమో కానీ ముందు first view, first like, first comment అనేసి అని చెప్పని ఎంతమంది వెయిట్ చేస్తారు తెలుసండి.
<chuckles> ఫిల్మీ మోజ్కి. ఎస్ ఎస్ మీ సబ్స్క్రైబర్స్కి ఎప్పుడైనా ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయడం కానీ, వాళ్ళు ఎప్పుడైనా మీతో మాట్లాడడం కానీ, మీరు ఎప్పుడైనా లైవ్ చేయడం కానీ జరిగిందా?
అసలు నవ్వు వస్తుంటది. అది చూసి. హ్మ్. చాలా సార్లు లైవ్ లైవ్ ఇచ్చాం. అలాగే టూ మిలియన్ వచ్చిన తర్వాత ఆ, వైజాగ్ మంత్రీస్ హోటల్లో చిన్న మీటప్ కూడా ప్లాన్ చేసాం అనమాట.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా బాగా అయింది. కాకపోతే అప్పుడు రిస్ట్రిక్షన్స్తో కోవిడ్ సర్టిఫికేషన్స్ ఉంటే తప్పితే లోపలికి అలౌ చేయొద్దు అన్నంత రిస్ట్రిక్టెడ్గా జరిగిందనమాట.
హ్మ్. ఆ టైం.
కానీ చాలా బాగా అయింది అది.
సూపర్ అండి. నిజంగానే ఫిల్మీ మోజ్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ వచ్చేసింది కదా!
ఫాలోవర్స్ అనండి, ఫ్యాన్స్ వద్దులేండి. ఇప్పుడు ఈ రో- ఈ రోజుల్లో ఎవరు ఎవరికి ఫ్యాన్లు కాదండి, ఫాలోవర్స్ అంతే.
అంతే అంటారా?
మమ్మల్ని ఫాలో అవుతారు.
ఫాలోవర్స్ ఇష్ట అంటే ఒక నిజంగా ఒక వ్యక్తి ఒకప్పుడు సీరియల్స్ కోసం, ఎపిసోడ్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళు.
ఉమ్.
ఎప్పుడు ఈవినింగ్ సెవెన్ థర్టీ అవుతుందా, లేకపోతే నైన్ థర్టీ అవుతుందా, ఎయిట్ థర్టీ అంటే వాళ్ళకంటూ ఒక ఇష్టం.
అవును. అవును.
అంటే ఈ మోజీస్కి ఫ్యాన్స్ ఉన్నారండి, మీకు కాదు, మోజీ ఫ్యాన్స్.
హ్మ్. హ్మ్. అదే. అదే. నాకు కాదు. నాకంటే నేను ఒప్పుకోనండి.
<laughs>
నా రైటింగ్స్ కొన్నారంటే మళ్ళీ ఒప్పుకుంటాను నేను. నా రైటింగ్ కొన్నారంటే నా
ఏదైనా credits and you especially because main basement మీరు కదా, పిల్లర్ మీరు.
అవును. అవును. అవును.
ఈ రెండు స్ట్రాంగ్గా ఉంటేనే ఇంతమంది చూస్తున్నారు.
అవును. అవును. అవును.
సో మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా క్రెడిట్ మీదే ఫస్ట్ థింగ్. అండ్ ఫ్యాన్స్ మాత్రం మీరు అనొద్దన్నారు కాబట్టి మీ ఫాలోవర్స్, కానీ మోజీస్కి ఫ్యాన్స్.
ఆ! అంతే. మధుకు ఉండొచ్చేమో.
సో
<chuckles> ఆ!
మధు మోజీ అండ్ మహేష్. సో, ఇలాంటి మంచి మంచి క్యారెక్టర్స్ అనేది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా హార్ట్‌లో నాటుకుపోయింది కంప్లీట్‌గా.
అవును. అవును. అవునండి.
సో, ఎక్కువగా చిన్న పిల్లలు మీతో ఏవైనా ఆహ్, మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళు అడిగే క్వెషన్స్ కానీ ఎలా ఉంటాయి? ఏం అడుగుతుంటారు ఎక్కువగా?
ఆ! అంటే కొంతమంది "అన్నయ్య మధు ఎప్పుడు రిచ్ అవుతాడన్నయ్య? ఎ ఇంకా మిడిల్ క్లాస్‌లోనే అలా ఉండిపోతాడా? ఆళ్ళ నాన్న సంపాదించడా?"
<laughs> ఆ! మరి ఏంటి సంపాదించడా? వాళ్ళ నాన్న ఎప్పు ఎప్పుడు రిచ్ అవుతాడు చెప్పండి?
<laughs> బేసిక్‌గా ఏంటంటే మిడిల్ క్లాస్ అనేదే ఒక సైకిల్ అండి. ఒక ఊబిలో పడిపోతారు పేరెంట్స్ గూడాను. సో, ఆ ఆ పూట గడవడానికే చూస్తారు తప్పితే ఏదో పె ఆళ్ళకి పెట్టుబడులు ఎక్కడవండి ఎదగడానికైనాను. ఈ రోజుల్లో పెట్టుబడి లేనిదే ఎవడు ఎదగగలడు?
అవును.
సో, అయితే అయితే అంటే ఏమీ లేనోడికి వాడి తెలివితేటలు పెట్టుబడి. ఉన్నోడికి డబ్బే పెట్టుబడి.
హ్మ్.
సో, అలాగా ఆ తెలివితేటలు పెట్టే టైం కూడా ఉండదు. ఆ సైకిల్‌లో పడిపోతారు తల్లిదండ్రులు.
సో, అందుకని ఇంక రిచ్ చేయనంటారు.
ఆహ్, హ్మ్. ఆడు ఎదిగాక అవుతాడులెండి నాలాగా.
<laughs> ఓహ్! అంటే రిచ్ అవ్వడానికి ఇంకా టైమ్ ఉందయితే.
హ్మ్. టైముంది.
ఏదో ప్లాన్ ఏసారు గట్టిగానే.
ఏ ఏమో చూద్దాం దైవేచ్ఛ.
<laughs> సూపర్. సో, మీరు పెట్టిన తర్వాత చాలా నంబర్ ఆఫ్ చానెల్స్ వచ్చేసాయి యూట్యూబ్‌లో.
ఆ! అవును. అవును. అవును.
మోజీస్ దాంతో.
అవును.
సో, ఎప్పుడైనా అనిపించిందా ఏంటి ఫేమ్ ఇలా రాగానే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న టైంలో మళ్ళీ ఇలా వేరే వాళ్ళు రావడం, మళ్ళీ పెట్టడం?
ఆ! ఆహ్, అంటే స్టా కొత్తలో కొత్తలో డిస్టర్బ్ అయ్యానండి.
డిస్టర్బ్ ఉంటుంది.
తర్వాత ఆహ్, ఎ జనాలే వచ్చి చెప్పడం స్టార్ట్ చేశారు. "అన్నయ్య మీది వేరన్నయ్య." చాలు ఇంక మనం పట్టించుకోక్కర్లే.
హమ్మయ్య! అనుకున్నారు.
<laughs> నేను వదిలేసానింకా.
ఓకే.
అది.
సో, ఆహ్, ఈ పార్ట్ పక్కన పెడితే మీ మ్యారేజ్.
ఆ! హ్మ్.
సో, ఆల్‌మోస్ట్ సిక్స్ ఇయర్స్ పీరియడ్‌లో వన్ ఇయర్ అవుతుందా మ్యారేజ్ అయ్యి మీకు?
ఆ! వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
One and half year.
ఆ! ఆ! హ్మ్.
So, one and half ఇయర్‌లో ఐశ్వర్య గారు వచ్చేసారు మీ లైఫ్‌లో.
ఆ!
ఏంటి లవ్ మ్యారేజా?
ఆ!
అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజే అండి.
హ్మ్. లవ్ మ్యారేజా?
ఆహా!
అంటే ఎన్ని ఇయర్స్ లవ్ మీ ఇద్దరిది?
మాది దానికి ముందు ఒక ట్వెల్వ్ ఇయర్స్ లవ్ అండి. <chuckles> అంత షాక్ అయిపోతున్నారు. నేను ఇంటర్ ఇంటర్‌లో ఉన్నప్పుడండి.
ఐశ్వర్య సాయి కిరణ్.
హ్మ్.
కదా!
అవునండి.
<chuckles> అంటే అవి కూడా టూ మోజీస్ వచ్చాయి.
<chuckles> <chuckles> తను కామెడీ క్యారెక్టర్ రాస్తది. అది అది మన దగ్గర చేసే రైటరే దుర్గా ప్రసాద్ అని.
ఓకే.
ఆ అబ్బాయి నా ఎంగేజ్‌మెంట్‌కి ఆహ్, ఇది చేసి ఇచ్చాడన్నమాట.
హ్మ్. సూపర్.
హ్మ్.
హ్మ్. Twelve years love.
ఆ! ట్వెల్వ్ ఇయర్స్. తర్వాత ఫైనల్‌గా ఒక వన్ ఇయర్ ఇంట్లో ఒప్పించడానికి పట్టింది.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాకుండా.
సో, ఆ తర్వాత చేసుకున్నాం.
ఈ ట్వెల్వ్ ఇయర్స్ తెలియకుండా ఎలా అండి దాచారు?
ఎవరి పని ఆళ్ళు చేసుకున్నామండి. కొ కొరటాల శివ గారి మీమ్ ఉంటది కదా! ఎవరి పని ఆళ్ళు చేసుకుంటే అన్నీ బానే ఉంటాయి. ప్రపంచం అంతా బానే ఉంటదంటారు కదా!
<laughs> అలా <laughs>
అలా మా పని మేము చేసుకున్నాం. అది నే నేనక్కడ హైదరాబాద్‌లో, తనిక్కడ విజయనగరంలో ఉండేది. Distance relationship.
హ్మ్.
సో, ఒక మాట అనుకున్నాం. నేను ఒక దారిలో ఎదుగుదాం అనుకుంటున్నాను. సో, అంటే తను సరే అంతా అయ్యాక ఇదవుదాం అనుకున్నా. సో, అలా దైవేచ్ఛ.
అంటే ఇంటర్‌లోనా? టెన్త్‌లోనా? స్కూలింగ్ టైమ్‌లోనా?
ఇంటర్మీడియేట్ అండి.
ఇంటర్మీడియేట్‌లోనే.
Intermediate first year.
Intermediate first ఇయర్‌లో ప్రపోజల్ ఆఫ్‌కోర్స్ మీ సైడ్ నుంచే.
ఆ! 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 అది తను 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 నేనంటాను. నేనేమో తనంటాను.
తనంట. అదెలా? మనకో క్లారిటీ ఉంటది కదా!
అది తేలని తేలని విషయం అది. అది ఎప్పటికి తేలదది.
ఎప్పటికి తెలీదు. ఓకే. సో, మొత్తానికైతే టూ ఫ్యామిలీస్ ఇప్పుడు యాక్సెప్ట్ చేసింది. అందరూ హ్యాపీ.
అంతా హ్యాపీ అండి.
హ్మ్. వస్తుంటారా తను ఆఫీస్‌కి?
ఆ! వస్తదండి. ఆవి ఈరోజు కృష్ణాష్టమి కదా! సో, పూజ ఇంట్లో <chuckles> అబ్బ బాబోయ్!
కృష్ణుడిని ఇక్కడ పెట్టుకొని అక్కడేం చేస్తున్నారు ఆవిడ?
వద్దండి. గట్టిగేసేసారు. <chuckles>
హ్మ్. సూపర్. సో, ఫైనల్‌గా చాలా చాలా నచ్చిందండి. మాకైతే ఫిల్మీ మోస్‌కి లాట్ ఆఫ్ ఫ్యాన్స్‌లో వన్ ఆఫ్ the fan నేను. నా ఫేవరెట్ మోజీస్ అండ్ చాలా చాలా బావుంటుంది.
హ్మ్. ఆ! Thank you. Thank you.
టెక్నికల్‌గా ఆహ్, ఎలాంటివి మీరు ఫేస్ చేస్తూ ఉంటారు?
ఆ! అంటే బ ఫర్ ఎగ్జాంపుల్ technical technical issues.
ఇప్పుడు చూసారా సెవెన్ అండ్ Half అంటే సెవెన్ మినిట్ ఫిఫ్టీ సెకండ్స్ అనేది సెవెన్ డేస్ వర్క్ జరుగుతుంది టూ డీ డైమెన్షన్‌లో.
ఆ! Two D two D channel. హ్మ్.
ఇది త్రీ డీ డైమెన్షన్‌లో మరది ఫైవ్ డేస్ పడుతుంది.
ఫైవ్ డేస్ పడతదండి. అది లెంత్ ఎక్కువుంటది.
హ్మ్.
ఆహ్, ఒక ట్వంటీ ఫైవ్, థర్టీ మినిట్స్ అది అదొచ్చేస్తదనమాట.
ట్వంటీ హ్మ్.
అది ఆ! అది మనం మెమోజీస్‌తో కాబట్టి మనం, మనం ఎంత స్పీడ్‌గా యాక్ట్ చేస్తే అంత స్పీడ్‌గా అయిపోతదది.
హ్మ్.
సో, ఇది మా ఇదొచ్చేసి కంప్లీట్‌గా దీనికి ఫ్యూచర్ గట్టిగా ఉందండి టూ డీకొచ్చేసరికి. సో, ఇది మనం బయట చానెల్స్‌కెళ్ళే టె టెలివిజన్ చానెల్స్‌కెళ్ళే the ఆస్కారం గూడా ఉంది. ఫ్యూచర్‌లో మనం ఓటీటీస్ కూడా ఈ టూ డైమెన్షన్‌వి యాక్సెప్ట్ చేస్తారనమాట.
ఓకే.
కార్టూన్స్ టైప్‌లో.
కార్టూన్ టైప్‌లో.
ఆ!
దీంతో గేమింగ్ కూడా పెట్టేయొచ్చండి.
పెట్టొచ్చు.
నేనిప్పుడు చూసానండి విజయనగరం ఊర్లో ఒక గ్రామాన్ని తీసుకొని మీరు కంప్లీట్‌గా ఒక వైస్ సిటీ ఆహ్, ఒక పబ్‌జీ గేమ్‌ది ఎలా ఉంటుందో యాస్ it is అలానే ఉంది.
హుహు. అవును. అవునండి. అవును.
కదా!
అవును.
అండ్ మనం క్యాండీ క్రష్ గేమ్ ఆడుతూ ఉంటాం కదా!
అవును.
అది వెళ్తున్న కొద్దీ మనం చూస్తూ ఉంటే చుట్టూ ఊర్లు, చెట్లు ఆహ్, ద ఇవి కనబడతాయి.
అవును. అవును. అవును.
సబ్వే సర్ఫర్స్ చిన్నప్పటి నుండి అందరూ ఆడేదే.
ఆ!
అది వెళ్తూ ఉంటే మొత్తం ఆ ట్రైన్స్, చెట్లు అన్నీ కనబడుతూ ఉంటుంది.
అవును. కొంచెం సిమ్ సిమిలర్‌గా అలాగా అలాగే ఉంటది.
సేమ్ యాస్ it is ఆ త్రీ డీ అనేది ఎ యాస్ it is దించేశారు.
అవును. అవునండి.
సో, మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటంటే like films or television, O T Ts ఇలా చేయాలనుందా?
సో
ఫిలిమ్స్‌లో స్క్రిప్ట్ డైరెక్షన్ చేయాలనుందా?
సో, బేసిక్‌గా ఆహ్, చాలా చాలా అవకాశాలొచ్చాయండి మనకి. అంటే ఈ ఈ ఇందులో డైలాగులు బా రాస్తున్నారు అనేసని చెప్పని. సో, మన బుచ్చిబాబు గారున్నారు కదా! బుచ్చిబాబు సానా గారు. అతను పిలిచారు. ఆహ్, ఈ ఈ పెద్దికి రాయడానికి. సో, కాకపోతే రెండు మేనేజ్ చేయగలవా అనేసని అడిగిన దగ్గర నాకది నేను మేనేజ్ చేయలేకపోయాను. ఎందుకంటే ఇక్కడ మనం చూసారు మీరు ఎంతమందున్నారో.
అవును.
ఈ పదిహేను మంది మనల్ని నమ్ముకొనున్నారు. నేనెళ్లి హైదరాబాద్‌లో కూర్చుంటే ఇది దివాలా.
అవును.
సో, అందుకోసం ఇంకది చిన్న హెల్ప్ చేశాను గానీ, మ చేయలేకపోయాను మొత్తం అంతా.
మొత్తం అంతా.
ఆ!
సూపర్బ్. అయితే 'పెద్దిలో' ఒక చిన్న ఒక ఫింగర్ అంతైనా సరే మీది ఉంది.
సో చిన్నది.
చిన్నది.
హ్మ్. గోరంత.
<chuckles> ఆ గోరంతే కొండంత అవుతదండి.
<laughs> సో, అది విజయనగరం బేస్ మీద తీస్తున్నారు గదా సినిమా.
అవును.
సో, నాకు నన్ను పిలిచి ఇక్కడ ఇక్కడవన్నీ కొంచెం ఊత పదాలు ఇలాంటివి ఎలాంటివి వాడతారు అనేసని చెప్పని.
అవును. హ్మ్.
చాలా అసలు అతనున్న స్థాయికి నాకంత మర్యాద ఇవ్వాల్సిన పని లేదు. అతను అతను జెమ్ ఆఫ్ ఎ పర్సన్ అన్నమాట.
సూపర్బ్. యెస్.
సార్ సార్ అని పిలిస్తే నన్నెందుకు సార్ అని పిలుస్తున్నారనుకున్నా.
బుచ్చిబాబు గారు మాకు ఆల్మోస్ట్ two thousand sixteen time నుండి పరిచయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, అతను ఏ స్టేజ్ నుంచి వచ్చారో, రంగస్థలం టైంలో నాకిప్పటికి కూడా <laughs> చిట్టిబాబు అంటే నిజంగా చెప్తారు కదా సుకుమార్ గారు.
అవును. అవును.
నిజం చిట్టిబాబు లేనిదే బుచ్చిబాబు లేనిదే చిట్టిబాబు లేడు అని.
బుచ్చిబాబు అండి. అవును. అవును.
ఆ క్యారెక్టర్‌ని అంత బలంగా బుచ్చిబాబు గారు.
హ్మ్. మన్ అ అతను మనిషిని చూసేసరికి రు చాలా రూటెడ్‌గా ఉంటారండి అతను. ఈ ఈ అంటే ఏదో కొట్టడానికి వచ్చాడు ఇతను అనేసని తెలిసిపోతదనమాట. మనం మనిషిని చూడగానే.
హ్మ్. అవును. అవును.
అది అంత రూటెడ్‌గా ఉంటారనమాట.
అవును. కానీ మంచి విజన్ ఉంది అతనికి.
అది. అంటే కొంతమంది చూడండి ఇప్పుడు మీరు ఆహ్, 'ఉప్పెన' ఉంది. నూట ఇరవై కోట్ల దగ్గర బిజినెస్ చేసింది. ఆ చేసిగానే మనిషిలో తెలియని ఒక పార్ష్‌నెస్, ఆహ్, ఇండస్ట్రీకి తగ్గ మాట్లాడడం ఇలా ఉంటదనమాట. అతను అలా కాదు. అదే గోదావరి యాసతో మాట్లాడతాడు అతని దగ్గరికెళ్తే.
అవును.
అంత రూటెడ్‌గా ఉంటారతను.
ట్రూ. ట్రూ. ట్రూ.
అది.
అతను అనుకున్నారు ఫస్ట్ ఫిల్మే చేయాలనుకున్నారు. కానీ సెకండ్ ఫిల్మ్ 'రామ్ చరణ్' గారికొచ్చింది.
అవును. అవును.
థర్డ్ ఫిల్మ్ జూనియర్ ఎన్‌టిఆర్ గారు.
ఆ!
నిజంగా ఆ టైంకి డేట్స్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా చేసేస్తారు అతను.
హ్మ్.
అతనికి ఒక విజన్ ఉంది. అతను బిఫోర్‌గానే నెక్స్ట్ ఈ హీరో, ఆ హీరోతో చేయాలని అనుకున్నారు.
అవును.
అలాగే చేస్తున్నారు.
అవునవును. అవును.
మంచి టాలెంటెడ్ ఉన్న రైటర్, డైరెక్టర్.
ఇందులో సత్తా ఉండాలి గానీ, రైటింగ్‌లో సత్తా ఉండాలి గానీ, ఏదైనా సాధ్యం అవుతదండి.
సూపర్ హిట్ అంతే.
అంతే.
<chuckles> సూపర్ అండి. సో, హ్మ్, ఆపర్చునిటీస్ వచ్చినా కూడా
ఆ! అమ్మో! రీ అదే లాస్ట్ టైమ్ అలా ఎళ్ళలేకపోయాను. సో, ఒకటి రెండు సినిమాలకి బ తర్వాతొచ్చింది గానీ మాకు కుదరలేదు. సో, ఇక్కడ సీరీస్ అది, అది చ చేయడం వల్ల. సో, ఇప్పుడు హ్మ్, నేనే ఒక కథ రెడీ చేస్తున్నాను. సో, చూద్దాం ఏమవుతదో.
ఏంటి మా మోజిస్‌తో చేయడానికా?
కాదండి. <chuckles> లైవ్ యాక్షన్‌లోనే.
లేదు. Live action.
ఆహ్, నేను కార్తీక్ అన్నయ్య ప్రొడ్యూస్ చేసి తీద్దామని ప్లానింగ్‌లో ఉన్నాను.
Oh! Super. All the very best అండి.
అదే.
మేమైతే సక్సెస్‌ఫుల్‌గా సో, మోజ్‌ని ఎంత సక్సెస్ చేశారో ఫిల్మ్‌ని కూడా అంతకు మించి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Thank you. Thank
and ఇంకా ఏంటంటే అండి, మీరు ఛానెల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియోకి ఒక హండ్రెడ్ మేమే ఆహ్, టెన్ టైమ్స్ చూసాం కాబట్టి ఆ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయన్నారు.
హ్మ్. <chuckles> అవును. అవును.
సో, అలా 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 ఏ వీడియో you turn అందుకుంది?
వి వినాయకుడి వీడియో అండి. ఆబ్వియస్‌గా వినాయక చవితి వీడియో అక్కడితో ఇంకా దశ తిరిగిపోయిందండి.
హ్మ్.
మామూలుగా కాదు.
బుజ్జి వినాయకుడు ఏదైనా అందుకే ఫస్ట్ ప్రారంభించేటప్పుడే బుజ్జి వినాయకుడితో చేయాలంటారు.
ఆహా! ఆ! సో, ఇప్పుడు కూడా మీరు బయట వినాయక చవితి వర్క్సే జరుగుతున్నాయన్నమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు టూ డీలో చిన్న సీరీసు, వినాయకుడికి సంబంధించిన సీరీసు, త్రీ డీలో ఏదో మన ఫిల్మీమోజీలో ఒక సీరీస్.
ఓకే. ఒకసారి మొత్తానికి ఇన్ని సీరీస్ స్టార్ట్ చేసేసారు వినాయక చవితికి.
సో అంతే.
ఈసారి కూడా ఇంకా మంచి యూటర్న్‌కి డబుల్ యూటర్న్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
అయితే ఇంకొక చిన్న సీక్రెట్ అండి.
హ్మ్.
సో, ఫస్ట్ వీడియోకి మీకొచ్చిన ఫస్ట్ రెవెన్యూ ఎంత? ఇప్పుడు అలానే చెప్పరు కదా! రెవెన్యూస్ ఏంటి అని.
ఆ! అవునవును. బేసిక్‌గా ఎవరడిగినా జనరల్‌గా చెప్పనండి.
నో అంటారు. ఆ!
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి యూత్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మన వీడియోస్ చూస్తున్నారండి. నేను బయటకొచ్చి నాకింత రెవెన్యూ వస్తదనేసని నేను చెప్తే వాళ్ళు ఆకర్షితులవుతారు. ఆ! ఏముంది మనము చేసేద్దాం. మనం కూడా ఇదైపోదాం అనేసని ఉంటదనమాట. వాళ్ళు గ్యారంటీగా సంవత్సరం, రెండు సంవత్సరాలు వేస్ట్ చేసేస్తారండి ఆళ్ళ లైఫ్‌లోని.
అవును.
ఆ! ప్రతి ఒక్కడు కష్టం ఎంతుందో అదృష్టం కూడా అంతే ఉండాలి కదా!
అవును.
సో, అలా అది అది పట్టించుకోరనమాట. గ్యారంటీగా సంవత్సరం, రెండు సంవత్సరాలు దీని మీద వేస్ట్ చేసేస్తారు. దీని నుంచి ఏమి రాదని అర్థమవుతది. తర్వాత చేతులు కాల్చుకున్నోళ్ళు అవుతారనమాట. సో, అందుకని నేను రెవెన్యూస్ గురించి మాట్లాడను. ఎందుకంటే మీకు తెలుసు, మీరు యూట్యూబ్‌లో పెడుతున్నారు కదా! నిలకడ ఉంటదా యూట్యూబ్ రెవెన్యూకి?
లేదు.
ఆ! మరి నిలకడ లేని దాన్ని మనం ఎలా చెప్తాం?
స్టెబిలిటీ ఉండదు. ఈ మధ్య ఏంటంటే యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ అయ్యేటప్పటికి రెవెన్యూస్ డ్రాప్ అయిపోతున్నాయి.
అదే.
ఛానెల్స్ డ్రాప్ అవుతున్నాయి.
అదే.
అందరూ కోట్లు, లాక్స్‌లో సంపాదించేస్తారనుకుంటారు గానీ అంత ఎక్కువ రెవెన్యూ అయితే దీనికి ఉండదు.
అది. అదే.
అందులో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది.
అది. అది. ఇంట్లో వండిన పులిహోరకి, గుడిలో పులిహోరకి అంత తేడా ఉంటదనమాట.
అది.
ఇంట్లో ఓ రోజు బాగా కుదురుతది. ఓ రోజు కుదరదు. యూట్యూబ్ కూడా అంతే అనమాట.
<chuckles> అంతే.
ఒక ఒక వీడియోకి బా వస్తే, ఒక వీడియోకి సరిగ్గా రావు.
అవును. అవును. ట్రూ.
అది.
ట్రూ.
అదే.
సో, మీది first video revenue?
First video revenue thirty thousand వచ్చినట్టుందండి.
First video revenue.
First వీడియోకి.
Super. And ఇంకొకటేంటంటే అండి, స్టార్టింగ్ ఇద్దరితో కార్తీక్ గారు స్టార్ట్ ఆహ్, విత్తనం వేశారు.
హ్మ్. హ్మ్. ఆ! కార్తీక్ అనేది ఆ! విత్తనం ఏసాడు.
దానికి నీరు పోయడం మీరు స్టార్ట్ చేశారు.
<chuckles> ఆ!
మీ దగ్గర నుంచి ఎంతమంది స్టాఫ్‌ని ఇప్పటికి మీ దగ్గర ఈ సిక్స్ ఇయర్స్‌లో రన్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రెజెంట్ పదిహేను మెంబర్స్ అండి. ప్రతి ఇయరు ఒకళ్ళు బయటికెళ్తుంటారు. ఒకళ్ళు వస్తుంటారు. అలాగా స్టాఫ్ అయితే మారుతూ ఉంటదనమాట.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి. సో, ఇప్పుడు పదిహేను మెంబర్స్ ఉన్నారనమాట.
ప్రెజెంట్ అయితే పదిహేను మెంబర్స్. సో, స్టార్టింగ్ నుండి ఉన్న ఎంప్లాయీస్ ఉన్నారా ఎవరైనా?
అవునండి. ఉన్నారండి నలుగురు, ఐదుగురు మ సరైన పిల్లర్స్ లాంటోళ్ళు ఎప్పుడూ పక్కన ఉండాలి, తప్పదు గదా!
అంతే.
<chuckles> అది. సో, మహాభారతంలో కృష్ణుడు ఉన్నప్పటికి ప పంచపాండవులు లాంటోళ్ళు ఉండాలిగా.
హ్మ్. అది అవును.
ఆ!
ఆ బేస్‌మెంట్ అలా ఉంటేనే కంపెనీ.
సో, అలాగే ఉన్నారు. ఇప్పుడు కార్తీక్ అన్నయ్య మెయిన్. తర్వాత నేను. తర్వాత ఎవరు స్వ స్వాతి వదిన. సో, ఆళ్ళ వైఫ్. మా వైఫ్. నెక్స్ట్ వరుణ్ వేణుమని, నవీన్ వర్మ అని, వరుణ్ నారాయణ అని. సో, ఉన్నారు. సరైనోళ్ళున్నారు. మనం ఏదంటే అదే. <chuckles> అది.
<laughs> సూపర్. కార్తీక్ గారు రాలేదు ఈరోజు. అయ్యో! వచ్చుండుంటే బావుండేది కదా!
ఆ! తను వ వైజాగ్‌లో అతను చూసుకుంటాడు. ఇక్కడ నేను చూసుకున్నా. మీరు విజయనగరం, విజయనగరం అన్నారు కదా!
వైజాగ్ బ్రాంచ్ అది.
So అది.
yes. సో, మరి మోజీ పుట్టింది ఇక్కడే కదా!
అది. ఇక్కడ ఆల్ వా- కార్తీక్ అని ఉండేది వైజాగ్లో అనమాట.
మోజీ వైజాగ్, ఓకే.
సో అక్కడ ఆఫీస్ తను చూసుకుంటాడు, ఇక్కడ ఆఫీస్ నేను చూసుకుంటాను.
వెళ్ళి కవర్ చేసేస్తాం అది కూడా.
వెళ్ళండి.
<laughs> తప్పకుండా. సో మొత్తానికి అయితే ఇక్కడైతే చాలా చాలా బాగున్నాయి. మనకి ఎన్ని ఎన్ని కాయిన్స్, ఎన్ని బటన్స్ వచ్చాయండి?
నా ఇప్పుడు ఫిల్మీ మోజీకి ఒక silver play button, FilmyMoji shorts అని ఇంకోటి ఉందండి మనకి, దానికి ఒకటి.
మ్మ్.
నెక్స్ట్ ఈ రెండింటికి కూడా గోల్డ్ ప్లే బటన్స్ వచ్చాయి. మిడిల్ క్లాస్ మంకీస్ ఒకటి వచ్చింది, ఆ, దానికి కూడా టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు.
మ్మ్. కాదండి, మిడిల్ క్లాస్ మంకీస్ కి ఏంటంటే ఎస్టీస్ మంకీస్ they పెట్టారు?
రీసెంట్గా స్టార్ట్ చేసి. అంటే మ- ఆడంటే ఇష్టం మాకు కూడా, మీకు ఎలాగ ఇష్టం మాకు అలాగ ఇష్టం.
<laughs> సో అంటే ఈ థాట్ ఎలా వచ్చింది, మంకీని పెడదాము?
అది ఇది చాలాసార్లు చెప్పాను ఇది. అంటే చిన్నప్పుడు వేసే వేషాలను ఏమంటారు, కోతి వేషాలు అన్న.
కోతి వేషాలు ఏంట్రా
సో కోతినే పెట్టాం.
సో అందుకనే కోతిని పెట్టేశారు.
అదే అదే.
సూపర్ అండి, ఎక్సలెంట్. సో చాలా చాలా బాగుంది. అండ్ టెక్నికల్గా కూడా అంటే మరి మేము అవి తెలుసుకోకూడదు, మీరు ఏ యాప్ని యూజ్ చేస్తున్నారు, ఏ సాఫ్ట్వేర్ని యూజ్ చేస్తున్నారు, ఏ అప్లికేషన్స్ని యూజ్ చేస్తున్నారు అని మేము తెలుసుకో, అది చెప్పరు, రివీల్ చేయరు కాబట్టి. సో మొత్తానికి ఎంప్లాయీస్ అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటూ మంచి మంచి పిల్లర్స్ కూడా ఉన్నారు. ఇంకా మీ నెక్స్ట్ ఫిలిం ఏదైతే అనుకుంటున్నారో అది కూడా హండ్రెడ్ థౌసండ్ పర్సెంట్ మంచి సక్సెస్ రేట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా iDream తరపు నుంచి, మా మోజీ గైడ్ ఫ్యాన్స్ అందరి తరపు నుంచి కూడా all the very best.
Thank you, thank you. Thank you so much iDream మీడియాకి. ఎప్పటి నుంచో ఆ వీడియోస్ చూస్తూనే చాలా నాలెడ్జ్ వచ్చింది. సో ప్రతి సెగ్మెంట్ని కవర్ చేస్తారు iDream.
అవును.
చాలా సరైన ఇంటర్వ్యూస్ ఉంటాయి అందులో.
మాకు ఒక్కసారి ఆమ్, మా మహేష్ గడ్ వాయిస్ లో చెప్పొచ్చు కదా మా iDream గురించి?
సెలెక్టివ్గా. మధు వాయిస్.
మధు మధు
iDream ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చిన్నప్పటి నుంచి iDream videos చూస్తూనే పెరిగాం అనమాట. ఈరోజు iDream వాళ్ళే నన్ను ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చారు. సూపర్ అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు వినాయక చవితి శుభాకాంక్షలు కూడా చెప్పేయండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you అండి.
Thank you.
And నిజంగానే వినాయకుడిది వినాయక చవితి వీడియో అనేది చాలా బ్లాక్ బాస్టర్ మోజీలో.
అవును అవును
ఎవ్రీ ఇయర్ కూడా సిరీస్ కానీ ఆ స్టోరీస్ కానీ చాలా బ్యూటిఫుల్ ఉంటాయి మీ దాంట్లో. అండ్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఈ వినాయక చవితికి సంబంధించిన మోజీస్తో చేస్తున్నటువంటి సిరీస్ అన్నీ కూడా సూపర్ బ్లాక్ బాస్టర్ అవ్వాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy Vinayaka Chavithi.
Thank you, thank you so కూడా Happy Vinayaka Chavithi.
Thank you so much. Thank you అండి, nice talking to you.
For more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.